ఒక పెద్ద ఆయన ఈ విధంగా నాకు మెసేజ్ పంపించారు. అందులో ఆయన ఇలా వ్రాసుకొచ్చారు. My dear Teja, అంటే ఇటీవల సంధ్యా థియేటర్ తొక్కిసలాటలో అస్వస్థతకు గురై హాస్పిటల్లో ఉన్నటువంటి బాలుడు. సో my dear Teja, ఒక సినిమా హీరో పట్ల నీకున్న పిచ్చి నీ తల్లిని బలిగొంది. రెండు వారాలుగా నిన్నలా మృత్యు కుహరంలో ఉంచింది. నువ్వు ప్రాణాలతో బయటపడతావని కానీ, ఒకవేళ బయటపడినా ఆరోగ్యంతో అన్ని అవయవాలు మామూలుగా పనిచేస్తూ నువ్వు మనిషి అవుతావని కానీ నీకు చికిత్స అందిస్తున్న ఖరీదైన డాక్టర్లు కూడా భరోసా ఇవ్వలేకున్నారు. నీ పట్ల ఒక నిట్టూర్పును విడిచే ఖాళీ ఈ సంఘంలో మాతో సహా ఎవ్వరికీ లేదు. నీలాంటి సినిమా పిచ్చోళ్ళు, అభిమానులు వెర్రెత్తినట్టు అక్కడ పోగుపడిపోవడానికి కారణమైనటువంటి దైవాంశ సంభూతుడు అదే నీ హీరో. ఈ కారణంగా అతనే ప్రత్యక్షంగా మీ కుటుంబ ఈ స్థితికి కారణమని ఎవరం అనలేం, అది వేరే సంగతి. సో ఈ కారణంగా ఒక రోజు అరెస్ట్ అయితే, అతను రిమాండ్కి వెళితే ఆ ఒక్క రోజు, అందున ఆ కొద్ది గంటలు అతను ఆ జైలు గోడల మధ్య ఎలా కాలం గడపగలడోనని నిఖిల లోకం తల్లడిల్లిపోయింది. అంతెందుకు, నీ తండ్రి కూడా అతని మీద పెట్టినటువంటి కేసులు వాపసు తీసుకుంటానని, చట్టపరంగా ఆ సాంకేతిక విషయాలు వేరే అనుకోండి, వాపసు తీసుకుంటానని టీవీ గొట్టాల ముందు నిలువెల్లా నీరైపోయి ఆవేదన చెందాడు. నీ హీరో తాలూకు మామ, ఆ శిబిరం మొత్తానికి మూల విరాట్టు మెగాస్టార్ చిరంజీవి ఎక్కడో తన షూటింగును జరుగుతోందా లేదా అనేది పక్కన పెడితే, అలాగే వార్తలు వచ్చాయి కాబట్టి ఆ షూటింగును రద్దు చేసుకుని హుటాహుటిన ఇంటికి చేరుకున్నాడు. అల్లుణ్ణి ఆగమేఘాల మీద ఎలా విడిపించుకు తేవాలా అని ఆగమాగమైపోయాడు. అతని తల్లి అయితే ఆ కొద్ది గంటల ఆలస్యానికి పాపం తల్లడిల్లిపోయింది. తండ్రి నిజంగా అంతటి మహానటుడికి తండ్రిని అనిపించాడు. ఏ రకమైన ఇబ్బంది జరగదు, ఏదో ఒక పూట కొద్దిపాటి అసౌకర్యం తప్ప అనే భరోసా ఉన్నప్పటికీ వాళ్ళంతా ఎంత చలించిపోయారో, చలించిపోయినట్లు టీవీ తెరల ముందు కనబడ్డారో లోకానికి అగుపించింది. కె రాఘవేంద్రరావు ప్రభృత మహాదర్శకులు, స్టార్లు, సూపర్ స్టార్లు, ప్రిన్సులు వీరితో సహా నీ హీరో ఇంటి ముందు అందరూ కూడా క్యూ కట్టారు. అతను ఎన్ని వేల టన్నుల ఎర్రచందనపు చెక్కల్ని తరలించుకుపోయినా కూడా పోలీసులకు చిక్కడనే భరోసా ఉన్నప్పటికీ ఆంధ్ర, తెలంగాణలోని పార్టీల అధినేతలంతా తమ ఎక్స్ అకౌంట్లని ఖాళీ లేకుండా నింపేశారు తమ ఆగ్రహాలతో అతనికి కలిగిన అసౌకర్యానికి. అది ఒక సెలబ్రిటీ జీవితానికి, వాళ్ళ కోసం పడిచచ్చే సామాన్య కీటకాల వంటి సాధారణ మానవ జీవితాలకి ఉన్నటువంటి తేడా. మొదటి వారం రోజులు సినిమా టిక్కెట్ల రేట్లు పెంచుకునే వెసులుబాటును ప్రభుత్వాలు అదేదో పవిత్ర కార్యంగా భావించి చేస్తున్నాయంటేనే వాటి పాలిత ప్రజ ఎంత నికృష్టమైందో చెప్పకనే చెబుతోంది. అల్లు అర్జున్ ఈ ప్రాణ నష్టానికి ప్రత్యక్షంగా కారకుడా కాదా అనేది ఎడతెగని చర్చ. కానీ అతనికి కలిగిన అంతటి విఐపి అసౌకర్యానికి ప్రపంచమంతా నీళ్లు తాగడం మానేసింది చూడండి. అది ఇక్కడ సమాజ బానిసత్వపు ఛాయ. మేరా భారత్ మహాన్.